అందరికీ నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం గత కొన్ని వీడియోల్లో రైన్ పైప్ గురించి అలాగే డ్రిప్ ఇరిగేషన్ గురించి విడివిడిగా మాట్లాడుకున్నాం కదా. రెండు నీటిని ఆదా చేయడానికి, దిగుబడిని పెంచడానికి అద్భుతమైన పద్ధతులే. అయితే చాలా మంది రైతులు అడుగుతున్నారు, మిత్రమా మా పొలానికి ఏది బెస్ట్, రైన్ పైప్ వేయాలా లేక డ్రిప్ ఇరిగేషన్ వేయాలా అని చెప్పేసి. ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ప్రతి పొలానికి ప్రతి పంటకు ఒకే పద్ధతి సరిపోదు. రైన్ పైప్ కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, డ్రిప్ కు ఇంకొన్ని లాభాలు ఉన్నాయి. మరి మీ పొలానికి ఏ పంటకు ఏది బాగుంటుంది, ఏది సరిపోతుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. రైన్ పైప్ ఎక్కడ బెస్ట్, డ్రిప్ ఎక్కడ బెటర్, ఈ రెండింటికి మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలేంటి మనం ఈ రోజు క్లియర్ గా సింపుల్ గా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. రైన్ పైప్ అంటే ఏంటి, డ్రిప్ అంటే ఏంటి, ఒక చిన్న రీక్యాప్ లో మీకు చెప్తాను. ముందుగా ఈ రెండింటి గురించి ఒకసారి సింపుల్ గా గుర్తు చేసుకుందాం. రైన్ పైప్ ఇదొక సాఫ్ట్ ప్లాస్టిక్ పైపు. దీనికి చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. మోటార్ నుంచి నీరు పంపగానే ఈ రంధ్రాల నుంచి నీరు చిన్న చిన్న చినుకుల్లాగా బయటకు వస్తుంది. అచ్చం సన్నటి వర్షం పడినట్లే ఉంటుంది. డ్రిప్ ఇరిగేషన్, దీన్నే బిందు సేద్యం అని కూడా మనం అంటుంటాం. ఇందులో మొక్క యొక్క మొదట్లోకి నేరుగా వేరు దగ్గరికే చుక్కలు చుక్కలుగా నీటిని అందిస్తాం. దీనికి పైపులు, డ్రిప్పర్లు లాంటివి ఉంటాయి. ఈ రెండు కూడా నీటిని ఆదా చేయడానికే, కానీ వాటిని వాడే విధానం, వాటి ప్రయోజనాలు వేరువేరుగా ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. తేడా నెంబర్ వన్, నీరు అందే విధానం, చినుకుల చుక్కల. ఈ రెండింటిలో అతిపెద్ద తేడా ఇదేనండి. నీరు మొక్కలకు ఎలా అందుతుంది అనేది ముఖ్యం. రైన్ పైప్ ఇది నీటిని చినుకులు చినుకుల్లాగా అంటే డ్రాప్లెట్స్ లాగా ఒక విస్తృత ప్రాంతంలో స్ప్రే చేస్తుంది. అంటే పైపు వేసిన చోట నుంచి కొంత దూరం వరకు వర్షం పడినట్లు నీరు పడుతూ ఉంటుంది. ఇది నేలపైన, మొక్క ఆకులపైన పడుతుంది. మొలకెత్తే విత్తనాలు, చిన్న చిన్న మొక్కలకు భూమిపైన తేమ అవసరమైన వాటికి ఇది బాగా పనిచేస్తుంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్, ఇది నీటిని చుక్కలు చుక్కలుగా అంటే డ్రాప్ బై డ్రాప్ పడేలాగా నేరుగా మొక్క మొదట్లో వేరు దగ్గరే పడేలా చేస్తుంది. భూమి మొత్తం తడవదు, కేవలం మొక్క చుట్టూ ఉన్న చిన్న ప్రాంతం మాత్రమే తడుస్తుంది. సో ఇప్పుడు దేనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో చూద్దాం. ముందుగా రైన్ పైప్ విత్తనాలు వేసిన పొలాలకు, ఆకుకూరలకు, పప్పు ధాన్యాలకు, ఇలాంటి వాటి అన్ని పంటలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. మొక్క ఆకులపై నీరు పట్టడం అవసరమైన వాటికి ఇది బాగా పనిచేస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ ఎక్కువ దూరం వరుసల్లో ఉన్న పంటలకు, పండ్ల తోటలకు, కూరగాయ మొక్కలకు ఇది బాగా పనిచేస్తుంది. ఇక్కడ నీరు నేరుగా వేరు దగ్గరికే వెళ్తుంది, అది చాలా ముఖ్యం. అలాగే తేడా నెంబర్ టూ ఏంటో చూద్దాం. ఈ రెండింటికి ఖర్చు ఏది ఎక్కువ, ఏది తక్కువ. రైతులు ఆలోచించే ముఖ్యమైన విషయం ఇది, ఏది ఎక్కువ ఖర్చు, ఏది తక్కువ ఖర్చు అని చెప్పేసి. రైన్ పైప్ ఇది డ్రిప్ ఇరిగేషన్ తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఖర్చుతోనే మనకు పూర్తవుతుంది. దీనికి పెద్దగా ఫిల్టర్లు, కనెక్టర్లు, డ్రిప్పర్లు అలాంటివి ఏం అవసరం ఉండదు. పైపులు వేయడం, కనెక్ట్ చేయడం చాలా సులువు అనమాట. అందుకే చిన్న సన్నకారు రైతులకి ఇది చాలా అనుకూలం. అలాగే డ్రిప్ ఇరిగేషన్, దీనికి డ్రిప్పర్లు, ఫిల్టర్లు, అలాగే మెయిన్ లైన్స్, లేటరల్స్ వంటి కాంపోనెంట్స్ ఎక్కువ ఉంటాయి. వాటిని ఇన్స్టాల్ చేయడానికి కూడా కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. అయితే దీర్ఘకాలికంగా చూస్తే లాంగ్ టర్మ్ లో ఇది కూడా చాలా లాభదాయకమే, ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి దీనివల్ల. సో ఇప్పుడు ఎక్కడ ఉపయోగాలు ఉంటాయో చూద్దాం. తక్కువ పెట్టుబడితో నీటిపారుదల చేయాలనుకునే రైతులు లేదా ప్రతి సంవత్సరం పంట మార్చే రైతులకు ఇది చాలా మంచిది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కూడా పండ్ల తోటలు లేదా ఎక్కువ కాలం ఉండే వాణిజ్య పంటలు ఉంటాయి కదండి, అలాంటి వాటికి ఇది చాలా మంచిది. పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఇది చాలా మంచి తోరటిస్తుంది.
లాంగ్ టర్మ్ లో చాలా వరకు డబ్బులు కలిసి వచ్చేలాగా కూడా ఇదే చేస్తుంది అన్నమాట మీకు. అయితే ఈ రెండు సిస్టమ్స్ కూడా నీటిని చాలా వరకు ఆదా చేస్తాయి. కాకపోతే ఏది ఎంత శాతం ఆదా చేస్తుంది అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు రైన్ పైప్ చూస్తున్నాం అనుకోండి, ఇది సాంప్రదాయ పద్ధతి కంటే కూడా ముప్పై శాతం నుండి యాభై శాతం వరకు నీటిని ఆదా చేస్తుంది. నీటిని చినుకులు చినుకుల వలె పడేట్టు చేస్తుంది కాబట్టి నీళ్ళు అనేది మట్టిలో ఎక్కువగా ఇంకిపోవు కాబట్టి మనకి చాలా వరకు సేవ్ చేయొచ్చు. అలాగే డ్రిప్ ఇరిగేషన్ చూసుకుంటే ఇది నీటిని నేరుగా మొక్క వేరు దగ్గరికి తీసుకెళ్తుంది కాబట్టి ఇందులో కూడా నలభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు నీటిని ఆదా చేయగలం. అంటే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటి ఆదా శాతం ఇంకాస్త ఎక్కువ ఉంటుంది రైన్ పైప్ తో పోలిస్తే. అయితే ఏది ఎక్కడ ఉపయోగపడుతుంది అనేది పెద్ద క్వశ్చన్. రైన్ పైప్ అనేది నీరు కొంతవరకు మాత్రమే అందుబాటులో ఉన్న వృధా తగ్గించుకోవడానికి, అలాగే నీటి వృధాను తగ్గించుకోవాలనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అదే డ్రిప్ మాత్రం నీటి కొరత చాలా ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు లేదా నీటిని అత్యంత సమర్థవంతంగా వాడుకోవాలనే వాళ్ళకి, లైక్ చాలా కరువు ప్రాంతాలు ఉంటాయి, అలాంటి చోట కొంచెం నీళ్ళు ఉంటాయి, అలాంటి చోట కూడా డ్రిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ రెండిట్లో ఏది తేలికైన పద్ధతి అంటే ఇప్పుడు రైన్ పైప్ గురించి చూద్దాం. దీన్ని వేయడం, తీయడం, మీ పొలం నుంచి ఇంకో పొలానికి మార్చడం చాలా సింపుల్. బరువు కూడా చాలా తక్కువగా ఉంటుంది, మీరే స్వయంగా వేసుకోవచ్చు. అదే డ్రిప్ ఇరిగేషన్ అయితే దీనికి కొంచెం సెటప్ చేసుకోవడం ఉంటుంది అనమాట, దానికి కొద్దిగా టైం పడుతుంది. అలాగే ఇది పర్మనెంట్ గా చేసుకోవచ్చు. లైక్ ఒకసారి మీరు పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ కదపాల్సిన అవసరం ఉండదు. ఇది దాంతో పోలిస్తే అంత సులువు కాదు, కానీ చాలా స్టాండర్డ్ గా ఉండే పద్ధతి అనమాట. ఒక్కసారి ఇది వేస్తే మనకి చాలా సంవత్సరాల పాటు పనిచేస్తుంది. ఇంకో పక్క మనం సీజన్ వారీ పంటలు కనుక చూస్తే అయితే ఈ రెండింటిలో మీరు ఏది వేసుకోవాలని చెప్పి ఆలోచించేటప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ని కూడా మైండ్ లో పెట్టుకోండి, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు కనుక సీజన్ బట్టి పంటలు వేస్తుంటే రైన్ పైప్ ఉందనుకోండి, సీజన్ వారీగా పంటలు మార్చే రైతులు మీరైతే, లేదంటే చిన్న చిన్న పొలాలకు పెట్టే రైతులు అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది. అదే డ్రిప్ అనుకోండి, ఒక పంటను చాలా ఏళ్ల పాటు వేసి లైక్ పండ్ల తోటలు అలాంటివి ఉంటాయి కదా, పెద్ద ఎత్తున వ్యవసాయం చేస్తుంటారు చూడండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మీ పొలానికి ఏది బెస్ట్ అనే సరైన నిర్ణయం మాత్రం మీరే తీసుకోగలరు. మరి ఇప్పుడు ఏ పొలానికి ఏది బెస్ట్ అని చెప్పి డిసైడ్ చేసుకోవాలి కదా, మీ పంట రకం ఏంటి అనేది ముఖ్యంగా చూసుకోవాలి. మీరు ఏ పంట వేయబోతున్నారు, అది ఆకుకూరల, పండ్ల, కూరగాయల, నూనె గింజల, దీన్ని బట్టి నిర్ణయించుకోండి. నీటి లభ్యత ఎంతవరకు మీ చుట్టుపక్కల ఉండే ప్రాంతంలో మీరు వ్యవసాయం చేసే ప్రదేశంలో ఉంటుంది అనే దాన్ని బట్టి చూసి కూడా సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి రూపాయి, ప్రతి పెట్టుబడి మీకు సమర్థవంతంగా ఉపయోగపడాలి కాబట్టి నేను క్లియర్ గా చెప్తున్నాను. తక్కువ ఖర్చుతో మొదలు పెట్టాలనుకుంటే రైన్ పైప్ మీకు బెస్ట్. పొలం సైజ్ బట్టి మీ పంట సంవత్సరాల తరబడి ఉంటుంది. అలాగే లైక్ పండ్ల తోటలు అలాంటివి అయితే మీకు మాత్రం డ్రిప్పే పర్ఫెక్ట్. సో రైతు సోదరులారా, మీకు ఈ డ్రిప్ బెస్టా రైన్ పైప్ బెస్ట్ అనేది క్లియర్ గా అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. సాంప్రదాయ పద్ధతులను పక్కన పెట్టి ఆధునిక పద్ధతులను మనం ఎప్పటికప్పుడు నేర్చుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ అయినా రైన్ పైప్ అయినా రెండు మనకి మేలు చేసేవే. ముఖ్యంగా వానాకాలంలో వర్షాలు సరిగ్గా పడనప్పుడు లేదా మధ్యలో ఆగిపోయినప్పుడు ఈ పద్ధతులు మన పంటను చాలా వరకు కాపాడతాయి, సురక్షితంగా కూడా ఉంచుతాయి. ప్రభుత్వాలు కూడా ఈ ఆధునిక పద్ధతులకు సబ్సిడీస్ ఇస్తున్నాయి. మీ దగ్గరలోని వ్యవసాయ అధికారులను లేదా ఉద్యానవన శాఖాధికారులను సంప్రదించండి. వాళ్ళు మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సబ్సిడీ ఎలా పొందాలి, ఎలా మీకు సహాయం అందుతుంది, ఇలాంటివన్నీ కూడా. సో చూశారు కదా, రైన్ పైప్ మరియు డ్రిప్ ఇరిగేషన్ రెండు అద్భుతమైనవే. మీ పొలం, మీ పంటకు ఏది బాగుంటుందో ఏది సరిపోతుందో తెలుసుకుని సరైన నిర్ణయం తీసుకోండి. మీకు తెలియకపోతే మీ పంట పలానా అని చెప్పేసి ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళన్నా చెప్తారు. ఇది మీ కష్టాన్ని చాలా వరకు తగ్గిస్తుంది, మీ ఆదాయాన్ని బాగా పెంచుతుంది. మీరు బాగుండాలి, మీ పంటలు బాగుండాలి, మీ కుటుంబాలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి. అదే నేను కోరుకునేది. నమస్కారం.